మన భాషలో నవ్వితే నవ్వు నిజమవుతుంది. మన భాషలో ఏడిస్తే కన్నీళ్లు గుండెను తడుముతాయి. మన భాషలో పాడితే పాట పల్లె గడప చేరుతుంది. మన భాషలో మాట్లాడిన మాట మనసు మనసుకు చేరుతుంది. మన భాషలో తిట్టినా తీపిగానే వినిపిస్తుంది. మన భాషలో గట్టిగా చెప్పినా గుండెను తాకుతుంది. మన భాషలో పలికిన మాట కడుపు నింపే అన్నంలా ఉంటుంది అంటూ తెలంగాణ యాసలో సామాన్య ప్రజల భాషలో కవిత్వం రాసి తెలంగాణ యాస గౌరవాన్ని, మాతృభాష మాధుర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి కవి ప్రజాకవి కాళోజీ గారు. మరి కాళోజీ గారి జయంతిని ఏ దినోత్సవంగా జరుపుకుంటున్నాం? అసలు భాషా దినోత్సవాలను ఎందుకు జరుపుకోవాలి? భాషల గురించి ప్రస్తావన ఎక్కడ ఉంది అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe my channel DURVA With U. Hi, hello, నమస్తే, సందీర్క్ Ram Ram. Welcome to my channel DURVA With U. పుట్టుక నాది సావు నాది, బతుకంతా దేశానిది అంటూ నినదించిన తెలంగాణ ఉద్యమకారుడు, స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాకవి శ్రీ కాళోజీ నారాయణరావు గారి గురించి తెలుసుకుందాం. కాళోజీ నారాయణరావు గారి అసలు పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్ రాజా కాళోజీ. ఈయన కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా రత్తౌలి అనే గ్రామంలో పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించారు. తర్వాత ఈయన కుటుంబం వరంగల్ జిల్లాలోని హనుమకొండ ప్రాంతానికి వలస వచ్చి అక్కడే స్థిరపడ్డారు. ఈయన తల్లిదండ్రులు రంగారావు, రమాబాయి. ఈయన నవంబర్ పదమూడు రెండు వేల రెండవ సంవత్సరంలో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో పద్మ విభూషణ్ అవార్డు కూడా లభించింది. మరి కాళోజీ నారాయణరావు గారి జయంతి ఎప్పుడని చెప్పుకున్నాం? సెప్టెంబర్ తొమ్మిది. ఈ సెప్టెంబర్ తొమ్మిదిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మాతృభాషను హేళన చేసినటువంటి తెలుగువారిని అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకిలించు ఆంధ్రుడా సావవెందుకురా అంటూ తన కవిత్వం ద్వారా సురకలంటించాడు. అంటే పరాయి భాషను నేర్చుకోవడం తప్పులేదు, కానీ నీ మాతృభాషను మర్చిపోవడం ఖచ్చితంగా తప్పే అని చెప్పేసి నినదించిన వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. మరికొన్ని పుస్తకాలను కూడా రాయడం జరిగింది. ఆయన కాళోజీ రచనలు ఏంటంటే నా గొడవ. నా గొడవ అనేది పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఏడు సంపుటికలుగా, అంటే ఈ యాభై మూడు సంవత్సరం నుంచి ఏడు సంపుటికలుగా విడుదలైంది. జీవన గీత, విజయం, కాళోజీ కథలు రెండు వేల సంవత్సరంలో కాళోజీ కథలు అనేదాన్ని రాశాడు. ఇది నా గొడవ, ఇది నా గొడవ అంటే ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈయన రాసుకున్న ఆత్మకథ. గారి ఆత్మకథ ఏది అంటే ఇది నా గొడవ. నా గొడవ వేరు, ఇది నా గొడవ వేరు. ఇది నా గొడవ అంటేనేమో కాళోజీ గారి ఆత్మకథ.
భాషా దినోత్సవాలను ఎప్పుడెప్పుడు జరుపుకుంటున్నామో చూద్దాం. ప్రతి మనిషికి ఒక మాతృభాష ఉంటుంది. అంటే పుట్టినప్పటి నుంచి మాట్లాడే భాషను మాతృభాష అంటారు. అది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అలాంటి మాతృభాషలను రక్షించుకోవాలని, ఆ మాతృభాష రక్షించుకున్నట్లయితే వారి సాంప్రదాయాలు రక్షించబడతాయి, వారి ఉనికి రక్షించబడుతుందని చెప్పేసి యునెస్కో అనే సంస్థ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీన జరుపుకోవాలని చెప్పేసి ప్రకటించింది. తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటున్నాం. గిడుగు వెంకట రామ్మూర్తి గారి వ్యవహారిక భాషా పితామహుడిగా పేర్కొన్నటువంటి ఈయన జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాం. తెలంగాణ భాషా దినోత్సవాన్ని కాళోజీ గారి జయంతి సందర్భంగా సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటున్నాం. హిందీ దినోత్సవాన్ని సెప్టెంబర్ పద్నాలుగున జరుపుకుంటాము. తెలంగాణ భాషా దినోత్సవం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి తెలంగాణ సాహిత్యంలో మొట్టమొదటి పదం ఏంటి, పద్యం ఏంటి, గద్యం ఏంటి అనేది తెలుసుకుందాం. తెలంగాణ లేదా తెలుగులో తొలి పదం నారణ. తెలంగాణ ఆదికవి అని ఎవరిని అంటారు అంటే పాల్కురికి సోమనాథుడు. ఈయన బసవ పురాణం, అదేవిధంగా పాండితారాధ్య చరిత్ర అనే గ్రంథాలను రాశాడు. తెలంగాణ తొలి అచ్చు కావ్యం అని దేన్ని అంటారంటే యయాతి చరిత్ర. దీన్ని రాసింది పానుగంటి తెలంగాణ ఆచార్యుడు. మొదటి యక్షగానం సుగ్రీవ విజయం, దీన్ని రాసింది కంద్రుకూరి రుద్రకవి. తొలి పద్యశాసనం కురిక్యాల శాసనం. రెండవ అరికేసరి ఆస్థానంలో ఉన్నటువంటి కవి జినవల్లభుడు కురిక్యాల శాసనాన్ని వేయించాడు. మరి తొలి గద్య శాసనం ఏది అంటే కొరివి శాసనం. కొరివి శాసనాన్ని ఎవరు వేయించాడంటే నీరవాద్యుడు, ముదిగొండ చాళుక్యుల రాజు. రాజ్యాంగ భాషలు. భారత రాజ్యాంగంలో ఈ భాషల ప్రస్తావన ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటే పదిహేడవ భాగం ఎనిమిదవ షెడ్యూల్లో ఈ భాషల గురించి ప్రస్తావన ఉంది. అయితే భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై నాటికి అమల్లోకి వచ్చింది. అప్పటికి రాజ్యాంగం గుర్తించిన భాషల సంఖ్య ఎంత అంటే పద్నాలుగు భాషలను గుర్తించింది. ప్రస్తుతము ఇరవై రెండు భాషలు ఉన్నాయి. అంటే ఈ పద్నాలుగు తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఇరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సింధీ అనే భాషను పదిహేనవ భాషగా చేర్చింది. అదే తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా కొంకిని, మణిపురి, నేపాలీ కేఎంఎన్ కొంకిని, మణిపురి, నేపాలీ అనే భాషలను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. రెండు వేల మూడో సంవత్సరంలో తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బోడో, డోంగ్రీ, మైథిలి, సంథాలి, బీడిఎంఎస్ అనే భాషలను చేర్చడం జరిగింది. ఈ రాజ్యాంగ భాషల్లో కొన్నింటికి ప్రాచీన భాష హోదాను కల్పించారు. ఈ ఒక భాష ప్రాచీన భాషగా పొందాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఏంటంటే అది పదిహేను వందల సంవత్సరాల నుంచి రెండు వేల సంవత్సరాలకు పూర్వం నుండి ఆ భాషకు చరిత్ర కలిగి ఉండాలి, ఆ భాషలో రచనలు ఉండాలి, పుస్తకాలు ఉండాలి, ఆ చరిత్ర రికార్డు చేయబడి ఉండాలి. అలాంటి భాషలకు ప్రాచీన భాష హోదా ఇస్తారు. ఈ ప్రాచీన భాష హోదాను భారత ప్రభుత్వం ఎప్పటి నుంచి ఇస్తుందంటే రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి ఇస్తుంది. అయితే ప్రాచీన భాష మొట్టమొదటిగా పొందిన భాష ఏదంటే తమిళం రెండు వేల నాలుగవ సంవత్సరంలో, సంస్కృతం భాషకు రెండు వేల ఐదవ సంవత్సరంలో, తెలుగు మరియు కన్నడ భాషలకు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఇచ్చారు. మలయాళంకు రెండు వేల పదమూడవ సంవత్సరంలోను, ఒడియా భాషకు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒక ఐదు భాషలకు ప్రాచీన భాష హోదా కల్పించడం జరిగింది. ఏంటంటే మరాఠీ, పాలీ, ప్రాకృతం, అస్సామీ, బెంగాలీ. భారత రాజ్యాంగంలో మొత్తం ఎనిమిదవ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి భాషలు ఇరవై రెండు భాషలు అయితే ప్రాచీన హోదా పొందినటువంటి భాషలు పదకొండు. సాహిత్య రంగంలో భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఒకటి ఇస్తారు. ఏ భాషలోనైనా రచనలు చేసినటువంటి కవులకు, కవిత్వానికి, నవలకు, కథలకు అది జ్ఞానపీఠ అవార్డు. ఈ జ్ఞానపీఠ అవార్డు పొందిన తెలుగువారు ఎవరు అని అడిగే అవకాశం ఉంది కాబట్టి వారిలో మొదటి వారు విశ్వనాథ సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి తెలుగువాడు. ఆయన రాసిన ఏ పుస్తకానికంటే శ్రీ రామాయణ కల్పవృక్షం అనే పుస్తకానికి ఈ జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది. రెండవ వాడు ఎవరంటే డాక్టర్ సినారే శ్రీ నా సింగిరెడ్డి నారాయణ రెడ్డి. విశ్వాంబర, విశ్వాంబర అంటే ఇప్పుడు వచ్చే చిరంజీవి సినిమా కాదు, డాక్టర్ సినారే గారు రాసినటువంటి ఒక పుస్తకానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో. రావూరి భరద్వాజ గారు రచించినటువంటి పాకుడు రాళ్ళు అనే పుస్తకానికి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈ జ్ఞానపీఠ అవార్డు దక్కడం జరిగింది. జ్ఞానపీఠ అవార్డు తర్వాత కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు. మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు పొందినటువంటి మన తెలుగువారు లేదా తెలంగాణ వాసులు ఎవరంటే మొదటివాడు సురవరం ప్రతాపరెడ్డి. ఈయన ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే పుస్తకానికి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. తర్వాత డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి, ఈయన రాసినటువంటి మంటలు మానవుడు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ రావడం జరిగింది. దాశరథి రంగాచార్యులు రచించినటువంటి చిల్లర దేవుళ్ళు, రంగాచార్యులు, రంగాచార్యులు చిల్లర ఇలా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే వీళ్ళిద్దరు ఉన్నారు, దాశరథి రంగాచార్యులు, దాశరథి కృష్ణమాచార్యులు ఇద్దరు ఉన్నారు. రంగా చిల్లర, రంగా చిల్లర, దాశరథి రంగాచార్యులు రచించినటువంటి ఈ చిల్లర దేవులు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత దాశరథి కృష్ణమాచార్యులు రచించినటువంటి తిమిరంతో సమరం, కృష్ణుడు అంటే ఏ రంగులో ఉంటాడు? నలుపు రంగులో. తిమిరం అంటే ఏంటిది? రాత్రి అంటే నలుపు రంగులో తిమిరంతో. ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుపెట్టుకోవాలండి. అంపశయ్య నవీన్ గారు రచించినటువంటి కాలరేఖలు అనే పుస్తకానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సామల సదాశివ మాస్టర్ గారు రచించినటువంటి స్వరలయలు అనే పుస్తకానికి ఎన్ గోపి అనే రచయిత కాలాన్ని నిద్రపోనివ్వను. తర్వాత మనకు అందరికీ సుపరిచితుడు గోరటి వెంకన్న వల్లంకి తాళం అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందడం జరిగింది. నీ ఉనికిని కాపాడుకోవడానికి నువ్వు ఖచ్చితంగా మాతృభాషను మాట్లాడవలసిన అవసరం ఉంది. ఇంతకీ మీ మాతృభాష ఏంటో కింద కామెంట్ చేయండి. మాతృభాషను రక్షిద్దాం, తరతరాలకు అందిద్దాం. జై తెలంగాణ యాస, జై తెలుగు భాష.